Indonesia currency నోట్లపై వినాయకుడు, అదేనండి మన గణనాయకుడు, ఆయన బొమ్మ ఉంటుంది. మరి ఎందుకో తెలుసా? అసలు ఆ బొమ్మని ప్రింట్ చేయడానికి కారణం ఏంటో తెలుసా? తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాల్లో హిందువులు ఉన్నప్పటికీ భారతదేశంలోనే వారి శాతం ఎక్కువ. ఎందుకంటే ఆ మతం ఇక్కడే పుట్టింది కాబట్టి. మన దేశంలో ఉన్న అనేక ప్రాంతాల్లో ఎన్నో ఆలయాలు, హిందూ మతం ఆవిర్భావం వెనుక ఉన్న చారిత్రక సాక్ష్యాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇలాంటి సాక్ష్యాలు కేవలం మన దేశంలోనే ఉంటాయి, ఇతర దేశాల్లో అసలుండవు. మన దేశానికి చుట్టుముట్టు ఉన్న శ్రీలంక, పాక్ వంటి దేశాల్లో హిందువుల తాలూకు ఆలయాలు, అప్పటి చిహ్నాలు తదితరాలు ఉంటే కొన్ని ఉంటాయి. కానీ ఇక ఆ దేశాలు దాటితే మాత్రం ఎక్కడా మనకు అలాంటి ఛాయలు కనిపించవు. కానీ ఇండోనేషియాలో మనకు కనిపిస్తాయి. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది ముస్లిం దేశమైనప్పటికీ అక్కడ ఉన్నదంతా హిందువులే. అంతెందుకు, వారి Currency నోటుపై కూడా మన వినాయకుడి బొమ్మ ఉంటుంది. మరి దీని వెనుక ఉన్న ఆసక్తికర విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇండోనేషియాలో మొత్తం జనాభాలో ఎనభై ఏడు పాయింట్ ఐదు శాతం మంది ముస్లింలే. మిగతా వారిలో మూడు శాతం మంది, కేవలం మూడు శాతం మంది మాత్రమే హిందువులున్నారు. అయినప్పటికీ అక్కడ ఎక్కడ చూసినా హిందూ సాంప్రదాయానికి చెందిన ఆనవాళ్లే మనకు ఎక్కువగా కనిపిస్తాయి. అనేక చోట్ల హిందూ ఆలయాలు కూడా ఉన్నాయండి. అక్కడ jakarta నగరంలో శ్రీకృష్ణుడు అర్జునులకు చెందిన విగ్రహం కూడా ఒకటి ఉంటుంది. అంతేకాకుండా వారి Currency నోట్లలో ఇరవై వేల రూపాయల నోట్లపై వినాయకుడి బొమ్ముంటుంది. అది దాని మీదకి ఎలా వచ్చిందంటే, అది ఇండోనేషియాను డచ్ వారు పాలిస్తున్న సమయం. Ki Hajar Dewantara అనే ఓ గొప్ప స్వాతంత్ర్య సమరయోధుడు అప్పటికే Indonesia స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తున్నాడు. ఈ క్రమంలో చదువుకు జ్ఞానానికి అధిపతి అయిన గణేశుడి గురించి ఆయనకు తెలిసింది. దీంతో వినాయకుడి చిత్రపటాన్ని పెట్టుకుంటే అక్కడ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో తెలుస్తుందని, తద్వారా దేశం మొత్తం అభివృద్ధి చెందుతుందని ఆయన భావించాడు. క్రమంగా వినాయకుడి బొమ్మ ఇరవై వేల రూపాయల నోట్లపై ముద్రించడం మొదలుపెట్టారు. Indonesia Currency నోట్లపై వినాయకుడి బొమ్మ రావడం వెనుక మరో కథ కూడా ఉందని చెబుతారు. అది ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ఆసియా దేశాలకు చెందిన Currency విలువ అంతర్జాతీయ మార్కెట్లో బాగా పడిపోయిందట. ఈ క్రమంలో వినాయకుడి బొమ్మను ఆ నోట్లపై ముద్రిస్తే మంచి జరుగుతుందని అప్పటి మంత్రివర్గానికి తెలిసి వారు అలాగే చేశారట. దీంతో ఆ దేశం Currency విలువ పెరిగిందట. అప్పట్నుంచి ఆ దేశ Currency నోట్లపై వినాయకుడి బొమ్మను ముద్రిస్తూ వస్తున్నారు. అయితే ఇదే కాదు, అక్కడి బాండుంగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ లోగోలో కూడా వినాయకుడే ఉంటాడు. చదువుకు ఆయనేగా అధిపతి, అందుకనే వారు కూడా గణేశుడి బొమ్మను లోగోలో పెట్టుకున్నారట. కాగా రెండు వేల పదో సంవత్సరంలో బీజేపీ నేత L K Advani ఇండోనేషియాను సందర్శించినప్పుడు అక్కడ హిందువులకు వారిస్తున్న గౌరవాన్ని ఆయన ప్రత్యక్షంగా చూసి ఎంతో హర్షం వ్యక్తం చేశారట. అది ఓ మతానికి ఇంకో మతం వారిచ్చే విలువ. ప్రపంచమంతా ఇలాగే ఉంటే అప్పుడు ఎలాంటి అసమానతలు గాని తారతమ్యాలు గాని ఉండవు. తద్వారా యుద్ధాలు కూడా రావు కదా. ఏమంటారు? భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదే. చూశారుగా? ఇలాంటి వింతలు, విశేషాలు, ఆశ్చర్యకరమైన విషయాలు, అద్భుతమైన అంశాల్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ చక్కటి సలహాల్ని, సూచనలు కూడా మాకు పంపించండి. సరేనా?